పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో కోర్టు విధులను బహిష్కరించిన పట్టణ బార్ అసోసియేషన్ సభ్యులు. రాష్ట్రంలో గత కొద్ది రోజుల నుండి జరుగుతున్నటువంటి దాడుల విషయంలో ముఖ్యంగా వైజాగ్లో న్యాయ విద్యార్థిని తోటి విద్యార్థులు ఒకరి తర్వాత ఒకరు బెదిరించి లైంగిక దాడి చేశారు. బహిష్కరణ కార్యక్రమంలో చిలకలూరిపేట బార్ అసోసియేషన్ సభ్యులు, న్యాయవాదులు అందరూ పాల్గొని నిరసన తెలిపారు.
ఆయన చని ఇబ్బంది పెట్టాడు, ఆయన చనిపోయాడు. అదేవిధంగా ఇంకో చర్య, విశాఖపట్నంలో న్యాయ విద్యార్థిపై సహ విద్యార్థులు సామూహిక అత్యాచారం చేసి, అదేవిధంగా విజయవాడ బార్ అసోసియేషన్ న్యాయవాది గౌతమ్ రెడ్డి గారి ఇంట్లో ఎటువంటి అనుమతి లేకుండా ఆయన ఇంట్లోకి పోలీసులు దౌర్జన్యంగా ప్రవేశించారు. ఇట్లాంటి చర్యను ఖండిస్తూ నిన్నటి రోజు అదేవిధంగా ఈరోజు చిలకలూరిపేట బార్ అసోసియేషన్ తరఫున నిరసన తెలియజేస్తూ విధులకు బహిష్కరించాం. అదేవిధంగా న్యాయవాదులకు రక్షణ కల్పిస్తూ అడ్వకేట్ ప్రొటెక్ట్ యాక్ట్ కావాలని చెప్పి కోరుకుంటూ, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, ఖండించాలి ఖండించాలి న్యాయవాదుల మీద దౌర్జన్యాలను ఖండించాలి ఖండించాలి న్యాయవాదుల మీద దౌర్జన్యాలను.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ఖండించాలి, ఖండించాలి.